Pradeep, director Pradeep diamond, వారి వల్ల ఈ సాంగ్ నాకు కిరణ్తో ఇంట్రడక్షన్ అయ్యి ఈ ఆఫర్ వచ్చింది నాకు. అండ్ కిరణ్ నా మీద నమ్మకం ఈ ఆఫర్ నాకు ఇచ్చారు. It's a wonderful entertainment movie. రెగ్యులర్గా ఎంటర్టైన్మెంట్ అంటే మళ్ళీ fast numbers, like all techno kind of music అని చెప్పేసి మనం మామూలుగా మనం అనుకుంటాం. బట్ యాక్చువల్లీ అన్ని డిఫరెంట్ జానర్స్ కూడా యాక్చువల్లీ మెలోడీ, ఈ ఎంటర్టైన్మెంట్లో కూడా మెలోడీ మిస్ కాకుండా రెండు మెలోడీ అంటే ఫుల్ కంటెంట్ మెలోడీ సాంగ్స్ చేసినారని కృష్ణ చైతన్య గారు వారి లిరిక్ వారు, కృష్ణ చైతన్య, చిర్రావూరు విజయ్, సురేందర్ కృష్ణ చాలా మ్యూజిక్ చాలా బాగా రాసిన ఐటమ్ సాంగ్ కూడా ఆఫ్ కోర్స్.
మన I don't know the name, Usha గారు చాలా బాగా యాంకరింగ్ చేశారు. కానీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే నా సామి రంగా అనేది మన అందరిలో ఊత పదం. అది ఎవరు చెప్పక్కర్లా, దానికి ఇంతసేపు చెప్పక్కర్లా. ఎందుకంటే నా సామి రంగా అనే టైటిల్ చూడగానే చూద్దాం అనే ఒక పవర్ఫుల్ టైటిల్. సో మీరు చాలాసార్లు స్ట్రెస్ చేసి స్వామి రంగ స్వామి రంగ పెద్ద ఆయన అన్వయించారు, అక్కర్లా, is already gone into people. ఎక్కడ పోస్టర్ చూసినా నా సామి రంగ అనేది ప్రతి ఒక్కరి వాడుక భాషలో ఒక, అంటే మంచి వర్షం వస్తు వస్తున్నప్పుడు వేడివేడి అన్నంలో పప్పు ఆవకాయ తిన్నా కూడా నా సామి రంగా భలే ఉందంటారు. అంటే అంత డౌన్ లెవెల్కి వెళ్ళింది.
సో దాని గురించి మీరు వరియే లే అక్కర్లేదు, ఆ టైటిలే జనాన్ని అట్రాక్ట్ చేస్తుంది డెఫినెట్గా. And more one more combination also, the colour combination blue and red వాడారు. బ్రిటిష్ ఎయిర్వేస్ నా ప్రేమంటే ఇదేరా కూడా నేను కావాలని అప్పుడు అదే వాడాను. అంటే దాంట్లో లవ్ అంటే సాఫ్ట్నెస్ ఉంది, ఒక ప్రేమ ఉంది, అలానే ఎమోషన్స్ అయి ఉన్నాయి. సో అది వాళ్ళు తెలిసి చేశారో లేదో తెలియదు కానీ సక్సెస్కి అది ఒక పార్ట్ అని అనుకుంటున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, జనరల్గా
అతి కొద్ది సమయంలో మా ఆహ్వానాన్ని మన్నించి మరి ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా మా పత్రికా సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. అలాగనే ఇది మా బ్యానరు తరపున మొట్టమొదటి సినిమా అయినా కానీ కిరణ్ కుమార్ రెడ్డి ఈ సినిమా ప్రొడక్షన్ సంబంధించి కృష్ణారెడ్డి గారు కానీ నాకు కానీ ఎటువంటి అనుభవం లేదు. కానీ మా కిరణ్ కుమార్ రెడ్డి దీన్ని ఒక యజ్ఞంలాగా తీసుకొని అనుకున్న షెడ్యూల్ ప్రకారం ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సరైన సమయంలో ఎట్లా అనుకున్నాం అట్లానే ప్రొడక్షన్ కంప్లీట్ చేసి, ఇంతకుముందు కూడా ఫస్ట్ టీజరు అలాగనే ఫస్ట్ లుక్ రిలీజ్ చేసినప్పుడు కూడా మేము చెప్పడం జరిగింది, టెక్నికల్ వాల్యూస్ ఎక్కడా కూడా రాజీ పడకుండా మంచి టెక్నికల్ వాల్యూస్తో ఈ సినిమాని మనం నిర్మించడం జరిగిందని ఇంతకుముందు కూడా గతంలో చెప్పడం జరిగింది.
వీళ్ళిద్దరూ మన సినిమా గురించి తరపున అగస్త్య గారు, కమాండ్ డయస్. అగస్త్య గారి గురించి ఒకసారి మాట్లాడాలండి. దీని గురించి నేను పెళ్ళైన కొత్తలో పాటలు విన్నాను. నేను నిజంగా అభిమాని ఆయనకి. నా సినిమాలో కూడా అంతే ధీటుగా మ్యూజిక్ ఇచ్చినందుకు చాలా చాలా thanks చెప్తున్నాను అగస్త్యకి. ఆయనకి చాలా భయం అండి, ఎందుకంటే మనం పాటలు ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పంపించేస్తే పది కోట్ల మందికి సమాధానం చెప్పాలి. ఈ స్టేజ్ మీద ఎలా తలగెత్తుకొని తిరగలుగుతాం మనం అని చాలా భయపడేవాడు. ఏది ఇవ్వాలన్నా ఒకటికి పదిసార్లు ఆయనే టెస్ట్ చేసుకుంటాడు. మేము కాదంటే ఇంకొకసారి ఇవ్వడానికి రెడీ, ఎంత లేట్ అయినా పర్లేదు, కానీ పబ్లిక్ ముందు వెళ్ళే ముందు ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని వెళ్దాం. ఎందుకంటే వంద కోట్ల మంది వన్స్ ఒకసారి మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత వాటిని మళ్ళీ మనం సరి చేసుకోలేం. కాబట్టి చాలా జాగ్రత్తగా కరెక్ట్గా చూసి ఇవ్వడం పద్ధతిని ఆయన చాలా జాగ్రత్తలు తీసుకున్నారు.
కృష్ణారెడ్డి గారికి, జీపీ రెడ్డి గారికి మరోసారి నేను thanks చెప్తున్నాను.
అలాగే మా టెక్నీషియన్స్ అందరూ కూడా చాలా కసితోటి చాలా ఓర్పుగా ఈ సినిమాకి బాగా పనిచేశారు. ముఖ్యంగా మా ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రఫీ బాలరెడ్డి గారి గురించి చెప్పుకోవాలి. చాలా మంచి ఫోటోగ్రఫీ ఇచ్చారు. Thank you Bala Reddy గారు. అలాగే మా మ్యూజిక్ డైరెక్టర్ గారు అగస్త్య గారి గురించి అసలు చెప్పుకోవాల్సిన విషయం ఇప్పుడు చెప్పుకోవాల్సి యాక్చువల్ ఏంటంటే ఆయన ఎంతో ఓపికగా మేము అడిగిన దానికి ఒకటికి నాలుగు సార్లు ఇలా కాదు అలా కాదు అని చెప్పి అన్నా కూడా ఓపికగా మాకు నచ్చే వరకు మాకు ట్యూన్స్ అన్నీ సెట్ చేసి ఇచ్చి, సో ఈ ఆడియోని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు అగస్త్య గారికి ముఖ్యంగా చాలా thanks చెప్తున్నాను. అలాగే మా ఎడిటర్ గారి నుంచి ఉపేంద్ర గారు, అలాగే మా కో డైరెక్టర్ గారు, అలాగే ఎవ్రీ టెక్నీషియన్, ప్రతి టెక్నీషియన్ అందరూ కూడా ఈవెన్ ఆర్టిస్ట్తో సహా మాకు అందరికీ చాలా బాగా కోఆపరేట్ చేశారు. డెఫినెట్లీ మీ అందరికీ సినిమా థియేటర్లోకి వెళ్ళినటువంటి ఒక ప్రతి ప్రేక్షకుడికి తిరిగి వచ్చేటప్పుడు ఒక మంచి సినిమా చూసామన్న ఒక ఫీలింగ్ అయితే తప్పకుండా కలుగుతుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా అభిమానులకు, పెద్దలకు అందరికీ నమస్కారాలు. ముందుగా మరి ఈ సినిమాకి నా సామి రంగా అనే టైటిల్ ఎలా పెట్టామంటే, ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు ఈ సినిమా టైటిల్స్ కోసం మేము వేట ప్రారంభించడం జరిగింది. సుమారుగా నేనే ఒక ఐదు వందల టైటిల్స్ రాసి ఉంటానండి. ఐదు వందల టైటిల్స్ రాస్తే మా తమ్ముడు కిరణ్ కుమార్ రెడ్డి ఐదు వందల టైటిల్స్లో ఏమీ బాగలేవు, ప్రతిదీ రిజెక్ట్ చేసేవాడు. నాకు నీరసం వచ్చేది. ఐదు వందల టైటిల్స్లో ఒకటి కూడా నచ్చట్లేదు, మరి ఎట్లా ఏది కిరణ్, మరి ఇంకా మన టైటిల్ ఎప్పుడు పెడతాం? లాస్ట్ మినిట్ వరకు కూడా టైటిల్ పెట్టలేకపోయామండి. అన్నయ్య అటు కాదన్నయ్య, మనం టైటిల్ పెడితే నా సాయి రంగా అనుకోవాలి జనం.
ఎన్నో సంవత్సరాల నుంచి అంటే ఆకలితో ఉన్న ఒక డైరెక్టర్, అంటే ఎన్నో సంవత్సరాల నుంచి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తూ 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 ఎంత వయసు వచ్చింది చూడండి. ఎలా అయితే ఇండస్ట్రీలో పక్క పోతాం పని చేసుకుందాం అంటాం. అంటే ఓపిక, ఆ ఓపిక అంతటిని ఒకేసారి వదిలితే ఈయన ఇటువంటి డైరెక్టరు. డైలాగు దొరికితే చాలు అల్లేసుకుందాం అనుకున్న యూత్ బ్యాచ్ మేము. అంటే ఒక డైలాగ్ ఈ డైలాగ్ వీడికి ఎక్కువ వచ్చేస్తుంది, ఇంకో డైలాగ్ నేను అంటే ఆత్ర అంటే తప్పు కాదు. అంటే డైలాగులు కానీ యాక్టింగ్ సోర్స్ ఉంటే దూరిపోయి చేసేసే యంగ్ ఆర్టిస్ట్, అంటే ఛాన్స్ కోసం ఇంట్రెస్ట్ చూపించే యాక్టర్లు. ఇంకా ప్రొడ్యూసర్ అండి, బొమ్మరిల్లు పాత్ర తెలుసా మీకు? ప్రకాష్ రాజు బొమ్మరిల్లు ప్రొడ్యూసర్. అంటే ప్రకాష్ రాజు గారు అన్నీ చేసేసి పని చెప్తారు, కానీ అన్నీ ఆయనే చేస్తారు సినిమాలో. ఎక్కడ ఈయన అంతే, అందరికీ పని చెప్తారు, ఈయన తెచ్చేసుకుంటాడు అన్ని వెళ్ళి. కాస్ట్యూమ్ ఆ కాస్ట్యూమ్ తీసుకురా అంటాడు, ఈయన వెళ్ళి తెచ్చేస్తుంటాడు, ఇదిగో ఉందని. అంటే ఏ పనన్నా ఈయన చేసేస్తుంటాడు. అలాంటి ఒక ప్రొడ్యూసరు.
చేసిన పాత్రికేయ మిత్రులకు, మీడియా వారికి అందరికీ నమస్కారం అండి. అలాగే నా ఫ్రెండ్స్ కూడా చాలామంది నేను పిలవగానే వచ్చారు, అందరికీ నమస్కారం అండి. మొదటగా నాకు ఈ అవకాశం ఇచ్చిన కిరణ్ అన్నకి నేను మళ్ళీ మళ్ళీ నమస్కారం చెప్తున్నా. లాస్ట్ టైం టీజర్ రిలీజ్ చేసేటప్పుడు కూడా నేను చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా. ఎందుకంటే ఎంతోమంది ఆర్టిస్టులు ఇంకా తిరుగుతూ తిరుగుతూనే ఉన్నారండి.
నేను ఎప్పుడో ఆరు సంవత్సరాల కింద పరిచయం, ఆడిషన్ కూడా చేయలేదండి, పిలిచి నాకు అవకాశం ఇచ్చాడు. చాలా గ్రేట్ అండి అది, నేను దాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. ఈ సినిమాలో ఉన్న ఒక లక్కీ ఫెలో ఎవరంటే ఆ ఫెలో నేనే, అందుకని నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా డైరెక్టర్ గారు సుబ్రహ్మణ్యం గారు కూడా నాతో బాగా చేయించుకున్నారండి.
డైరెక్టర్ సుబ్రహ్మణ్యం సార్, ప్రొడ్యూసర్స్కి చాలా చాలా thanks. And ఈ మూవీలో వర్క్ చేయడం నిజంగానే చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఎవ్రీ డే ఫుల్ ఎంజాయ్ చేస్తూ చేసాం. ఆ, అంటే ఫన్ కూడా అంత ఉంది మూవీలో. డెఫినెట్గా మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. అలానే మ్యూజిక్ కూడా సూపర్గా వచ్చింది. డెఫినెట్గా మీ అందరికి మ్యూజిక్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. We all need your blessing.
చేసినందుకు చాలా నేను చాలా ఎంజాయ్ చేశాను because the group అందరూ చాలా ఎంటర్టైనింగ్. నాకు వర్క్ చేసినట్టు అనిపించలేదు. టూ డేస్ వర్క్ చేశాను. అందరు నాకు లైక్ ఇప్పుడు దాకా నేను చేసిన మూవీస్ అన్నిట్లో ఇక్కడే నేను చాలా ఎంజాయ్ చేశాను. So thanks to you all. ఇంకా ఈ సాంగ్లో నాకు ముందు అడిగినప్పుడు నాకు ఫుల్ డాన్స్ కావాలి, ఈ సాంగ్ నాకు వేస్ట్ చేయాలని లేదు అని కిరణ్ సార్ చెప్పారు. సో నేను కూడా నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేశాను. I just hope you like it. ఇంకా ఈ మ్యూజిక్తో నేను చాలా హ్యాపీ ఉన్నాను. Thank you Agastya sir.